అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి మోటివేషనల్ కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. ఒక అడవిలో ఒక కాకి నివసిస్తూ ఉండేది. అది అక్కడ మిగతా కాకులతో కలిసి అప్పుడప్పుడు అడవంతా తిరిగి వచ్చేది. ఒకసారి అడవిలో ఒక కొలంలో హంసను చూసి, అబ్బా ఎంత అందంగా ఉందో హంస, తెల్లగా ఎంత అందం, దీనంత అందం ఉంటే ఎంత సంతోషంగా ఉండొచ్చో కదా, దీని అంత అందము ఎవరికి లేదు, ఈ హంస ఉన్నంత సంతోషంగా మరి ఏ పక్షి లేదు, కానీ నేను ఉన్నానెందుకు అనుకుని అనుకునేది. ఈ మాటే హంస దగ్గరికి వెళ్ళి చెప్పింది. అప్పుడు హంస ఇలా అంది, అవును కాకి, నేను అలానే అనుకొని గర్వపడేదాన్ని, కానీ చిలుకను చూశాక నా అభిప్రాయం తప్పని అర్థమైంది. ఎరుపు రంగు ముక్కుతో ఆకుపచ్చ రంగులో ఒళ్ళంతా ఎంత అందంగా ఉంటుందో కదా, నాకు చిలకంటే చాలా ఇష్టం అని హంస చెబుతుంది. అవును కదా అని అనిపించింది కాకికి. అది హంస అప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్ళి హంస చెప్పిన మాటలు చెప్పింది. హంస చెప్పినట్లు నా రంగులను చూసి నేను సంతోషంగా ఉండేదాన్ని, కానీ నాకు నెమలను చూశాక అందమంటే నెమలదే అన్నట్టు అనిపిస్తుంది కాకి. నాకు రెండు రంగులే ఉన్నాయి, నెమలికి ఎన్ని రంగులున్నాయో అంది చిలక. అంతేకాకుండా ఆ నెమలి పురివిప్పి ఆడితే ఎంత అందంగా ఉంటుందో, ఆ నెమలికలు ఎంత బాగుంటాయో అంది చిలక కాస్త అసూయగా. వెంటనే నెమలిని కలిసి ఈ మాటలు చెప్పాలనుకుంది కాకి. అడవంతా తిరిగింది కాకి, కానీ నెమలి ఎక్కడా ఒక్క నెమలి కూడా కనిపించలేదు. ఒకసారి అది దగ్గర ఊర్లో జూలో నెమలను చూసింది. దాని దగ్గరికి వెళ్ళి, పక్షులన్నిట్లో అందమంటే నీదే, మనుషులకు నువ్వంటే ఎంత ఇష్టం తెలుసా అంటూ పొగడ్తలో ముంచేసింది కాకి నెమలిని. కాకి చెప్పిందంతా విన్న నెమలి దీనంగా ముఖం పెట్టి, నా అందం వల్లనే నేను ఇక్కడ బందీగా ఉన్నాను. అడవిలో ఉన్నంత వరకు వేటగాళ్ళను చూసి భయపడేదాన్ని, అలా దాక్కుని తిరగాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ చేతికి చిక్కి ఈ జూలో పడ్డాను. ఇక్కడికి వచ్చాక కాకి కంటే స్వేచ్ఛ మరొకటి లేదు అనిపిస్తుంది. కాబట్టి నీకంటే స్వేచ్ఛగా సంతోషంగా ఉండేవారు వేరే ఎవ్వరూ లేరు అని నెమలి కాకి చెప్తుంది. అక్కడ దాదాపు పక్షులన్నీ బందీగా ఉన్నాయి, ఒక్క కాకుల్ని తప్ప. నేనే కాకినై ఉంటే నీలాగా స్వేచ్ఛగా తిరిగేదాన్ని కదా అంటుంది నెమలి. ఆ మాటలు విన్న కాకి అప్పటి నుంచి మిగతా పక్షులతో పోల్చుకోకుండా హాయిగా జీవిస్తుంది. అవును కదా, అన్ని పక్షులు అందంగా ఉన్నా నన్ కానీ వాటికి స్వేచ్ఛ లేదు, ఆ స్వేచ్ఛతో పాటు సంతోషం కూడా లేదు. కానీ నాకు అలా కాదు, నేను నల్లగా ఉన్నంత మాత్రాన, నేను ఎవ్వరు కూడా నన్ను ఇష్టపడనంత మాత్రాన సంతోషంగా నేను ఉండగలుగుతున్నాను అని తన్ను తాను చూసి తర్వాత గర్వపడింది. ఈ కథ మూలంగా మనం ఒకరితో ఎప్పుడు కూడా మనం పోల్చుకోకూడదు. మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో నాకంటే వాడు ఎంత బాగా సంపాదిస్తున్నాడో, వాడు ఎంత మంచి జీతం తీస్తున్నాడు, నాకు మాత్రం ఎందుకు ఇంతలా, వాడు మాత్రం త్వరగా బిల్డింగ్ కట్టేశాడు, నేను మాత్రం ఎప్పుడు ఇల్లు కడతాను. ఇలా మనం ఒకరితో పోల్చుకుంటూ ఉంటాం. అది ఎప్పుడు కూడా సరైన పద్ధతి కాదండి. మనకి ఏదైతే రాసి పెట్టి ఉంటుందో అదే మనకు వస్తుంది. మన కష్ట మనకు తగ్గ ఫలితం అనేది, మన కష్టానికి తగ్గ ఫలితం మనకు వస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా చదువుకునే పిల్లలు, పిల్లల్ని మనం వేరే వాళ్ళతో పోలుస్తూ ఉంటాం కదా. వాళ్ళ పిల్లాడు చూడు ఎంత బాగా చదువుతాడో, చక్కగా మార్కులు తెస్తాడు అని మన పిల్లల్ని మనం తిడుతూ కొడుతూ ఉంటాం. వాళ్ళతో పోల్చి వాళ్ళలాగా చదువు, వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తీయని సతాయిస్తూ ఉంటాం అనమాట. అదంతా అలా చేయటం వల్ల వాళ్ళ ఆ పిల్లల మనసులో చాలా డిప్రెషన్ అనేది కూడా ఏర్పడుతుంది, నిరుత్సాహం వస్తుంది. నాకు ఇంతే కావాలా, రాదు, వాడికంటే నేను ఎక్కువ తీయలేను, నేను నాకు ఎప్పుడు తిట్లు తప్పు అనే డిప్రెషన్ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల కెపాసిటీ బట్టి వాళ్ళు చదువుతూ ఉంటారు. తప్పకుండా వాళ్ళు చదివినంతలో మార్కులు తెస్తూ ఉంటారు. మన ప్రయత్నం పిల్లల్ని బాగా చదివించటం, చక్కగా శ్రద్ధగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి చెప్పి మార్కులు చెప్పించుకోవటం మానేసి ఇతరులతో పోల్చటం అనేది ఎప్పుడూ చేయకూడదు అనేది కూడా ఈ కథ మూలంగా నాకు తెలియపరచాలని ఉంది. ఎందువల్లంటే రాబోయేది చాలామంది పిల్లలకి పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఇంటర్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, టెన్త్ పిల్లలు కానివ్వండి, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానివ్వండి, చాలామంది చదువుకునే పిల్లలకి ఎగ్జామ్స్ అనేది ఉంటుంది. అందువల్ల వాళ్ళ వాళ్ళ కెపాసిటీకి తగ్గట్టు ఎలా మంచిగా పాస్ అవ్వాలి, మంచి మార్కులు ఇవ్వాలి తేవాలి అనేది పేరెంట్స్ కృషి చేయాలి, కానీ ఇతర పిల్లలతో పోల్చకూడదు అనేది నా అభిప్రాయం. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.